Wayanad విలయం. కేరళలో భారీ వర్షాలు తీవ్ర విషాదాన్ని మిగిల్చాయి. కేరళలో కురిసిన కురిసిన భారీ వర్షాలు కారణంగా మృతుల సంఖ్య దాదాపు వెయ్యికి పైనే ఉన్నట్టు సమాచారం. ఆకస్మిక వరదలు కారణంగా కొండచరియలు విరిగిపడి వందలాది మంది మృతువాత పడ్డారు, మరెందరో శిథిలాల కింద చిక్కుకున్నారు. ఈ భారీ విషాదానికి అరేబియా మహాసముద్రం వేడెక్కడము ఒక కారణం అని నిపుణులు చెప్తున్నారు. స్వల్ప వ్యవధిలోనే దట్టమైన మేఘాలు కమ్ముకోవడం, తద్వారా భారీ వర్షం కురవడంతో కొండచరియలు విరిగిపడి వందల మంది మృతువుకు కారణమైంది. కేరళలోని అనేక జిల్లాలో ఇరవై నాలుగు గంటలలో పది సెంటీమీటర్ల పైనే వర్షపాతం రికార్డ్ అయ్యింది. రెండు వేల పంతొమ్మిదిలోనే ఈసారి కూడా దట్టమైన మేఘాలు కమ్ముకోవడంతో ఈ విలయం సంభవించింది అని నిపుణులు చెప్తున్నారు. ఇప్పటివరకు మృతుల సంఖ్య దాదాపు వెయ్యికి పైనే ఉన్నట్టు సమాచారం. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. TheMad Reporter. We work for ground reality and genuinity. మరిన్ని వీడియోల కొరకు the Mad Reporter YouTube channel subscribe చేసుకోండి.